యోహాను గారు రాసిన పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదువు. మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. మనము సహోదరును ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదము. చూసారండి, సహోదరులను ప్రేమించాలి. కొంతమంది అండి సంఘంలో ఉన్న సహోదరులను ప్రేమించరు, సహోదరులను రిసీవ్ చేసుకోరు. ఒకటంటే మరొకటికి పడదు. అలా నువ్వు సహోదరులు ఎందు నువ్వేం కలిగి ఉండాలి? ఏమంటున్నాడు? ప్రేమించాలి. అలా ప్రేమిస్తే మరణము అనగా పాతాళము నుండి జీవనగా నిత్య జీవంలోనికి ప్రవేశించుతావు. సహోదరులను ద్వేషించితే ఎక్కడికి వెళ్తావు? పాతాళలోకం.